తెలంగాణ సీఎం ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పి అధికారులకు సూచించిన మాటలో వాస్తవం ఉందా అంటే ఉంది అని చెప్పాలి. ఎందుకంటే పాలమూరు రంగారెడ్డి మినహా మిగతా ప్రాజెక్టులు అన్నాడు. పాలమూరు రంగారెడ్డి మినహా మిగతా ప్రాజెక్టులన్నీ పూర్తయినాయే. కేవలం సిఎం రేవంత్ రెడ్డి ఆయన స్వార్థం కోసం ఏదో నేను పని చేస్తున్నా అని చెప్పడం కోసం చెప్పిన మాట అది. మిగతా ప్రాజెక్టుల్లో వేగం ఉంది. ఆల్రెడీ చాలా ఏవైతే కాళేశ్వరం ప్రాజెక్టు ఉందో, ఏ చిన్న చితక ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టులన్నీ లాస్ట్కు లాస్ట్ లైన్ ఉంటుంది కదా, ఏదైతే కాల్వ, మైనర్ కాలువ అంటారు దాంట్లో, మైనర్ కాలువల వర్క్ కూడా పూర్తిగా వచ్చింది. కానీ ఆయన పాలమూరు రంగారెడ్డి మినహా అన్నాడు. ఎందుకంటే పాలమూరు రంగారెడ్డికి ఎక్కువ పైసలు కావాలి, మిగతా ఏ ప్రాజెక్టుకు పైసలు అవసరం లేదు. ఎందుకంటే ఆ ప్రాజెక్టులన్నీ గత ప్రభుత్వమే ల్యాండ్ అక్విజిషన్ కార్యక్రమమే నిర్మించడమే అన్నీ జరిగింది. ఈ పాలమూరు రంగారెడ్డిని కూడా ల్యాండ్ అక్విజిషన్స్ అంతా జరిగింది ప్రాజెక్టులకు, కానీ కాలువలకు మాత్రం ల్యాండ్ అక్విజిషన్ అనేది కొంతమేర జరగలే. ఈ పాలమూరు రంగారెడ్డి కాలువలు ల్యాండ్ అక్విజిషన్ చేయాలంటే దానికి కొంత డబ్బు ఖర్చు అవుతుంది. ఆ డబ్బుని చెల్లించే స్థాయిలో లేదు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేవిధంగా ఆ పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేసి మహబూబ్నగర్ రంగారెడ్డి జిల్లాలను సస్యశ్యామలం చేసే ఆలోచన కూడా ఈ ఐదు సంవత్సరాల పరిధిలో ఈయనకు లేదు. ఏది మన దక్షిణ తెలంగాణ ముద్దుబిడ్డ, నల్లమల్ల అడవుల ముద్దుబిడ్డ అని చెప్పుకునే రేవంత్ రెడ్డికి ఈయనకి ఏమైనా మన నల్లగొండ జిల్లే, మళ్ళీ పక్కన ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లానే, రంగారెడ్డి జిల్లానే, ఈ మూడు జిల్లాల జీవనాడి వంటిది పాలమూరు రంగారెడ్డి. పాలమూరు రంగారెడ్డిని వేగవంతంగా పూర్తి చేసి డిండిలకు కావలసినంత నీళ్లు వదిలేస్తే డిండిలకెలిసి నల్లగొండ జిల్లాలోని సుమారు ఐదు పెద్ద పెద్ద రిజర్వాయర్లలో నీళ్లు నింపుకుంటే నల్లగొండ జిల్లా మొత్తం సస్యశ్యామలమవుతుంది. ఇది కేసీఆర్ గారి యొక్క బృహత్తర ప్రణాళికలో భాగంగా పాలమూరు రంగారెడ్డిలో ఉన్న రిజర్వాయర్లే కానీ సుమారుగా ఏడు రిజర్వాయర్లను నిర్మించడం జరిగింది. పెద్ద ఐదు, చిన్న రెండు. అదేవిధంగా డిండి లిఫ్ట్ ఇరిగేషన్లో భాగంగా మూడు రిజర్వాయర్లను పెద్దవి, రెండు రిజర్వాయర్లు చిన్నవిగా నిర్మించడం జరిగింది.
ఈ విధంగా ఎన్నో తెలంగాణ భౌగోళిక పరిస్థితులను పూర్తిగా అర్థం చేసుకొని కాళేశ్వరంలో ఎట్లనైతే నిర్మించుకుంటూ వచ్చిండో ఉత్తర తెలంగాణ దిశగా, సేమ్ అదే విధానంలో పాలమూరు రంగారెడ్డి కింద లింకులు, వివిధ లింకులు, వివిధ కాలువల ద్వారా, వివిధ కనెక్టివిటీల ద్వారా మంచి అభివృద్ధికి రాష్ట్రాన్ని పచ్చదనంతో నింపేలా పాడి పంటల పరిశ్రమగా తీర్చిదిద్దే ప్రయత్నం చేసిండు కేసీఆర్. ఆ ప్రయత్నాన్ని తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోలేక తిప్పికొట్టిరు. తిప్పికొట్టిన తర్వాత ఈరోజు ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయిండు కేసీఆర్. కానీ అధికార పార్టీలో అధికార హోదాలో ఉన్నటువంటి దక్షిణ తెలంగాణ భూభాగానికి చెందిన ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలమూరు రంగారెడ్డిని ఈ ఐదు సంవత్సరాలలో పూర్తి చేస్తా, కాలువలన్నీ నిర్మిస్తా, శ్రీశైలం జలాశయానికి ఎప్పుడైతే నీళ్ళు వస్తాయో ఆ నీళ్లను ఎత్తిపోసుకొని మన రిజర్వాయర్లను నిండు కుండల్లాగా ఉంచుకుంటా అనే ఆలోచన మెదడులోకి రావడం లేదు. ఆ సజెషన్లు ఇచ్చే వాళ్ళు కూడా ఆయన దగ్గర లేకపోవడం మన దురదృష్టం. ఆ విధంగా జరుగుతుంది కార్యక్రమం అనేది.